హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, నేను మీ సాయి. ఈ బైక్ వచ్చి హెచ్ఎఫ్ డిలక్స్.
ఈ
ఈ బైక్ సౌండ్ అయితే వినండి మీరు. కస్టమర్ అన్న మన దగ్గరికి వచ్చి, అన్న ఈ బండికి రన్నింగ్ లో బాగా సౌండ్ వస్తుంది, ఒకసారి చెక్ చేయండి అన్న అని మనకైతే చెప్పారు. సరే చెక్ చేస్తామన్నా, దానికి కంప్లైంట్ ఏం లేదు, దానికి టైమింగ్ చైన్ చిన్న చిన్న మార్చుకోవాలి సరిపోతుంది అని చెప్పాము. అన్న మీరైతే కూర్చోండి, ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇస్తే మాకు మొత్తం సెట్ చేసి ఇస్తాము అని చెప్పి అన్నను కూర్చోమన్నాము. సరే అన్న ముందే మొత్తం బండిని అయితే వన్ బై వన్ ఓపెన్ చేసుకుంటూ మ్యాగ్నెట్ పుల్లర్ పెట్టి మ్యాగ్నెట్ ఓపెన్ చేస్తున్నాము.
మొత్తం
అండ్ వన్ వే క్లచ్ కూడా ఓపెన్ చేసి కాయిల్ బేస్ కూడా ఓపెన్ చేసి tensioner wheel and roller wheel కూడా చెక్ చేసాము.
tension
Bush rod and bush rod spring కూడా చెక్ చేస్తున్నాము. టెన్షనరీ వీల్ పట్టి కూడా బాగా డ్యామేజ్ అయింది, దాన్ని కూడా చేసి కొత్తది వేస్తున్నాము.
చెక్
Bush rod and bush spring, roller cam chain tensioner seventy five rupees. ఇది వచ్చేసి రోలర్ క్యామ్ చైన్ వీల్. ఇప్పుడు మీరు చూసేది క్యామ్ చైన్. అలా ఇంజిన్ సౌండ్ వస్తే ఇంజిన్ ఏమి బోర్కొచ్చినట్టు కాదు, ఇలా చిన్న చిన్న స్పేర్స్ వేసుకుంటే సరిపోతుంది. Tensioner and tensioner wheel, bore wheel, tensioner plate కూడా bush rod bush rod spring వేసుకుంటే సరిపోతుంది. ఈ చిన్న స్పేర్స్ కోసం బైక్ బోర్కొచ్చేసిందని చెప్పి టెన్షన్ పడే అంత ఏమీ లేదు. ఇప్పుడు బండికి ఇవన్నీ వన్ బై వన్ నీట్ గా ఎక్కిస్తున్నాం. మొత్తం అంతా సెట్టింగ్ చేసుకొని టైమింగ్ లో పెట్టి bore wheel and tensioner wheel మొత్తం సెట్ చేసుకొని బైక్ ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము చూడండి. ఇప్పుడు ఒకసారి ఇది అంతా వేసిన తర్వాత సౌండ్ వినండి ఎలా ఉందో.
Okay friends, done.